హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఇప్పుడు తింటున్నామండి. ఆడి గురించి నేను తిండి ఆపేసి ఇప్పుడు స్టవ్ వెలిగించేసానండి.
నా గురించి.
అంటే ఉట్టిటే తింటున్నావా?
ఉమ్.
అది ఉట్టావకే వేసుకో, ఉట్టావకే ఉంది కదా.
ఉహు.
నిన్ను ఊరించి ఊరించి ఉయ్యాల నవ్వుతాను. ప్రతి పాట పాడేస్తానండి, కానీ పూర్తిగా రాదు. పూర్తిగా నేర్చుకుంటే వస్తుంది, కానీ ఇంకా నేను ట్రై చేయట్లేదండి. అలాగా వాడికి ఒకటి వేస్తానండి, నేను ఒకటి వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ వాడికి ఇంకోటి వేస్తాను. అలా అనమాట. రాకేష్ master కూడా అలాగే నేర్పిందానండి. మా ప్లేట్లో అట్టు, స్టవ్ మీద అట్టు, అలా నేర్పానండి. నేర్పితే ఇంకా ఆయన స్టవ్ మీద అట్టే తింటానంటున్నాడండి. నువ్వు వెయ్యి స్టవ్ మీద నాకు వెయ్యి తింటాను. అలాగే ఇప్పుడు వీడికి కూడా అలాగే నేర్పుతున్నాను. రెండు లేని ఇడ్లీ పిండి అంటే ఇరవై రూపాయలు, శుభ్రం చెరుగు మూడు తినొచ్చండి. అదే విడిగా అయితే అంతంత వస్తాయండి అక్కడ. అట్లు పలసగా వేస్తారండి. సంధి సంధికి ఇడ్లీలు అమ్మేస్తున్నారండి. ఇడ్లీ పిండి అండి అమ్మేస్తున్నారు.
కంగారు అయిపోతుందండి. డ్యూటీ బిజీ అని చెబుతున్నారు తహసీల్దార్. ఎంత బిజీ అయితే మాట్లాడేవారు కదా. మరి ఎంత నిజం ఎంత అబద్ధం చూద్దాం, తర్వాత ఉంటుంది అబద్ధం ఆడితే కనుక. ఇత్తడే ఇత్తడు ఇత్తడండి. చూసారు చిక్కుపోయిన ఎలా జారిపోతుందో బ్లౌజు. నీకు అనేటప్పుడు విరిగిపోతున్నాయి అట్లే ఏంటో మరి.
నాకా? అవునవును.
ఎందుకంటే
ఏమో మరి.
ఏసు కుర్రాడు కదా, కోపంగా తింటావని.
హ్మ్.
ఆ లక్ష్మమ్మ అంటే ఇష్టంగా తింటుందని ఎరగవు.
హ్మ్.
పిండిలు స్వచ్ఛంగానే చేస్తున్నారండి. ఒకసారి తెచ్చారండి మొన్న మా రాజుల దగ్గరే. అయ్యి బాబోయ్, నీళ్ళు నీళ్ళండి, అట్టు అయితే అడ్డు తిరగబట్టలేదు. కాపులండి వీళ్ళు ఎంత బాగా వేస్తున్నారో చూడండి. ఆవిడ ఏమంటుందో తెలుసండి, బాగా వేస్తే మళ్ళీ ఇంకోసారి పట్టుకెళ్తారమ్మా, లేకపోతే పట్టుకెళ్ళరు కదా అంటుందండి. అంతే కదా, ఒక్కసారి అండి అక్కడ పట్టుకెళ్ళింది, ఇంక మళ్ళీ పట్టుకెళ్ళదండి నేను. వీడికి తింటాం కాకపోయినా ఇదేమట్టు అని అడిగాడండి అప్పుడు. అలాంటి పచ్చిమిరపకాయ కొద్దును కదా, వద్దులే నీకు అలా నేర్పకూడదు, నా మీద డాన్స్ చేసేస్తావు. సరిగో పదిహేను అంతే. మర్చిపోయిన కూర ఉందమ్మా, కూర నంచుకో, కూర బాగుంటుంది.
హ్మ్.
తోటికోళ్ళు వెళ్ళిపోతున్నారండి, మళ్ళీ సంవత్సరం వరకు రారు.
హ్మ్.
గుజరాత్ అలా పెద్ద ఆడపడుచు చూపించారు. పెద్ద ఆడపడుచు కోట్లు ఉన్నాయి. మా ఊళ్ళో ఎదవలు, మా ఊళ్ళు మా నాలుగో చెల్లెళ్ళు అత్తగారు కూడా మంచివాడు, లేకపోతే సాయం చేస్తారు. మా అమ్మగారు అంటే ఎంత ప్రాణమో మధ్యలో నొప్పి పెట్టేశారు. మా అమ్మగారు అంటే ఎంత ఇష్టం లేకుండా చేసేసారు. మా నా మా చెల్లెలు అన్న ఇష్టం ఉండదు ఆవిడకి. అందుకే పెద్ద కొడుకు రెండో కొడుకు ఇచ్చి ఈడికి ఇవ్వడం మానేసింది. వాళ్ళ కోట్లు ఉన్నాయి వాళ్ళకి.
ఇవాళ ఏంటి కూర చెప్పు. పప్పు పప్పులుసు పెట్టినా
కూర ఉమ్.
ఆనకాయ ముక్కలు అవి ఇవి వేసి, లేకపోతే బిర్యానీ చేయనా, కాయగూరల బిర్యానీ.
ఏదో ఒకటి చెయ్. ఏదో ఒకటి.
కూర, కొబ్బరి చట్నీ, పెరుగు, ఆవకాయ. నాకు నచ్చలేదండి, ఉట్టెట్టు తింటున్నాడండి చూసారా. పచ్చిమిరపకాయ వేద్దాం అనుకున్నాను, అమ్మో మళ్ళీ నేర్పాము అనుకోండి మొత్తం నాటకం వేస్తాడు. పచ్చిమిరపకాయ ఉంటే తింటున్నాను అంటాడు, అందుకే వేయలేదండి. నా వంక చూస్తున్నాడు ఎందుకు మళ్ళీ. అదండి ఊరించి ఉయ్యాల. కూర చాలా బాగుంది మట్లోకి చూడు. పైన పెంట్ హౌస్లో ఉంటున్నానండి, ఏం చెప్తానండి లేని దాన్ని.
పట్టు వచ్చిందండి ఈ మధ్యన కొంచెం, ఎంతో కాదు కొంచెం. ఒక వారం రోజులు ఇంట్రెస్ట్ తీసుకుంటే. ఏమంటే నేను ఇల్లు కట్టుకుంటున్నాను, ఎవరికి తోసినంత వాళ్ళకి వేయండి. తహసీల్దారు నా నాలుగు ట్రక్కులు మట్టేస్తాను అన్నారు. పొద్దుటే ఎవరో వెయ్యి రూపాయలు వేసారండి. అవి మాత్రం ఒక రూపాయిని ఖర్చు పెట్టకుండా గంజోసుకున్న తింటాను కానీ ఖర్చు పెట్టను, పక్కన వేస్తానండి. ఓకే, మీకు ఎవరైనా తెలుసు కోటీశ్వరులు కానీ మామూలు వాళ్ళు కానీ మీకు ఎంత తోస్తే అంత నాకు ఎంతో కొంత కొంచెం సాయం చేస్తే మీ పుణ్యం అని మీ అందరి చేతుల మీద నేను ఇల్లు కట్టుకుంటానండి. ఓకే, అబద్ధమాడి మనిషిని కాదండి. రెండు లక్షల వాళ్ళు లోన్ ఇస్తున్నారు, ఇంకో మూడు లక్షలు మనకు అవుతుందంటండి. ఎలాగోలా కట్టేస్తాను, నీకు అద్దె గొప్పలు వద్దండి. సరేనండి, మంచి మనసులతో మీకు తోసినంత సాయం చెయ్యండి, చేస్తారండి నాకు తెలుసు. దుబాయ్ నుంచి అండి. కాకపోతే గుడివాడ అబ్బాయి మోసం చేశాడండి. పొయ్యి ఇప్పిస్తానని కొనేసాక డబ్బులు వేయలేదండి, నేనే పెట్టుకున్నాను. సరుకులు తెస్తాను తెస్తాను చేయలేదు దేవుడు. మా రాజుల అబ్బాయి అండి, ఇక్కడండి భీమవరం దగ్గర. ఆయన రెండు బ్యాగులను మొయ్యలేక మొయ్యలేక ఐదు వేలు పెట్టి సరుకులు కొన్నారు, నాలుగు వేలు ఖర్చులకు ఇచ్చారని ఆయన ఫ్రెండ్. అలాగండి, మంచి మనసులతో మీరు సాయం చేయండి. ఇవాళ ఓపెనింగ్ అండి, ఒక ఆవిడ వెయ్యి రూపాయలు చేశారు. అవి నేను ఒక డబ్బాలో వేస్తానండి, అవి ముట్టుకోనండి, ఇంటికే ఖర్చు పెడతానండి. ఓకే, నువ్వు కొంచెం తింటావా?
ఆ.
తింటావా? మా ఇంటి మూడు రెండట్లు కూడా ఇంచుకోవచ్చు. నేను ఆడు హైట్ ఇరిగిపోయానండి, మరి ఎందుకు నాకు తెలియదు. దెయ్యం ఉన్నదండి అల్లుని అటు పెట్టకుండా తినేస్తున్నాడు. అందుకని తిరిగి ఫీలింగ్ వచ్చింది మనకి. కూర బాగుందమ్మా, కూర వేసుకో, ఎంత బాగుందో. చట్నీ బంగారం అట్లేస్తే చట్నీ నంచుకోవద్దండి, ఆ ఒళ్ళు మంటండి. అలాగా చిక్కుడుకాయ కూరండి, మరి ఆవకాయలు పెరుగండి. ఆవకాయలు పెరుగు కలుపుకుంటారా అంటాడండి పిచ్చోడు, ఏం తిండ కదా అదండి. సరేనండి, ఇల్లుకి మాత్రం ఎంతో కొంత సాయం చేయండి మంచి మనసులతోటి. ఓకే, అమెరికా తల్లి ఫస్ట్ పోనీ బేరవండి, ఫస్ట్ పోయాను. ఆవిడ ఒక యాభై వేలు, ఐదు వేలు చీర, సాహిత్యకేమో పదివేలు వాచి, షర్ట్లు, నాలుగు వేలు ఖర్చులకండి. ఓకే, ఇలా ఇలా ఇవ్వగానే గబుక్కుని జేబులో పెట్టేసుకున్నాడండి. నవ్వుతా పోనీ అమ్మ అని చెప్పట్లేదు, గబుక్కుని జేబులో పెట్టేసుకున్నాడు. ఏంటి నేను అన్న తీసుకుంటానా చెప్పండి, చెప్పాలి కదండి నాకు అమ్మ అని.
ఏదో ఆట ఆడుకున్నాం. కళ్ళల్లో నీళ్ళు వచ్చేసి.
నీకా నాకా? తర్వాత ఆవిడ నాకు ఇస్తే నాకు అస్సలు తట్టుకోలేనంత ఇదండి. ఆవిడ ఫస్ట్ ఓపెనింగ్, అమ్మ మంచి పని చేసేది కానీ నీకు ఏదైతే నా పేరు మీద కట్టుకో అన్నారు, తీసుకో అన్నారు. ఓకే, ఇవాళ పాపం ఒక లేడీ ఫోన్ చేసి అమ్మ నేను టిఫిన్ తింటున్నాను, టిఫిన్ తిన్నాక వేస్తాను అన్నారు. బంగారు తల్లండి, ఒక వెయ్యి రూపాయలు ఇస్తారండి, దాంట్లోనే ఉంచుతాను నేను. ఓకే చాలండి, ఇంక లేకపోతే ఎక్కువ అయిపోతుంది.